ఒక్క ట్విట్టర్ పోస్ట్ తో మంట పుట్టించిన నారా లోకేష్, ఇటు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరు కూడా ఫైర్ అవుతున్నారు. మరి ఏ విషయంలో అంటూ అందరూ కూడా సోషల్ మీడియాలో సెర్చ్ చేస్తూ ఉన్నారు. మరి ఎందుకోసం ఇదంతా కూడా?
సో ఖచ్చితంగా నారా లోకేష్ గారు అయితే రజనీకాంత్ గారు ఎంత ఫ్రెండ్ అనేది చంద్రబాబు గారికి మనందరికీ తెలిసిన విషయమే. సో ఆయనకి ఆయన యాభై ఏళ్ళు ఇండస్ట్రీలో పూర్తి చేసుకున్న సందర్భంగా విష్ చేస్తూ, మీరు యాభై ఏళ్ళుగా మమ్మల్ని అలరిస్తున్నారు, ఇంకా మరిన్ని సంవత్సరాల పాటు మమ్మల్ని అలరించాలి, అలాగే రాబోయే కూలీ సినిమా కూడా చాలా బాగా ఆడాలని కోరుకుంటున్నా అని చెప్పి ఆల్ the best అంటూ ఒక ట్వీట్ అయితే వేశారనమాట.
ఆల్ the best అని.
సో దాంతో ఇక ఎన్టీఆర్ ఫ్యాన్స్ కానీ అటు యాంటీ ఫ్యాన్స్ కానీ నందమూరి యాంటీ ఫ్యాన్స్ కానీ ఒక ట్రాల్ స్టఫ్ లాగా దొరికిందని చెప్పొచ్చు ఇది. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఎన్టీఆర్ గారికి నారా లోకేష్ గారికి అటు టీడీపీ పార్టీలో అందరూ కూడా యూత్ అంతా కూడా డివైడ్ అయిపోయి ఉన్నారు. సో ఎందుకంటే ఇప్పుడు ఇటు నుంచి ఎవరన్నా ఏమన్నా మాట అన్నా అటు నుంచి ఎవరన్నా ఏమన్నా మాట అన్నా కూడా అందరి మధ్య ఒక చిన్న పెన్ను యుద్ధమే జరుగుతుందని చెప్పొచ్చు. ఆ సోషల్ మీడియాలో యుద్ధం అనేది చాలా పెరిగిపోతుంది. సో దాన్ని కంట్రోల్ చేయడానికి ఏ వెబ్సైట్లు కానీ ఏమి ఇవి లేవు. సో ఇంకా అవి జరుగుతూనే ఉంటాయి అనమాట. అయితే నారా లోకేష్ గారి ట్వీట్ ఎలా దారి తీసింది అంటే అక్కడ ఏదో ఎన్టీఆర్ గారిని తగ్గించి రజనీకాంత్ గారి సినిమాని లేపారు. ఎందుకంటే WAR two కూడా ఆగస్టు పద్నాలుగున కూలీతో పాటు రిలీజ్ అవుతుంది. సో అది హిందీ నుంచి డబ్ అవుతుంటే ఇది తమిళ నుంచి డబ్ అవుతుంది. రెండిట్లో కూడా మన తెలుగు హీరోలు ఉండటం వల్ల ఈసారి తెలుగు వాళ్ళకి ఒక వార్ లాగా మారింది అది. సో ఖచ్చితంగా మరి ఈ రెండు సినిమాల్లో కొంతమంది మేము కూలీ చూస్తామంటే కొంతమంది మేము WAR two చూస్తామంటున్నారు. సో వాళ్ళ మధ్య ఆల్రెడీ వార్ జరుగుతుంటే ఇప్పుడు నారా లోకేష్ గారి ట్వీట్ కొంచెం వార్కి దారితీసిందని చెప్పొచ్చు. సో మరి నారా లోకేష్ గారు మాట్లాడిన మాట కూడా అటు జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా కౌంటర్ ఇచ్చారని చెప్పి మాట్లాడుకుంటున్నారు. ఏంటంటే ఆ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు నా పైన ఉన్నంతకాలం నన్ను ఎవరూ ఆపలేరు అని చెప్పి. సో దాన్నే కౌంటర్గా వీళ్ళు ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే అటు విసురుతున్నారు అనమాట. సో అక్కడ నారా లోకేష్ గారు అక్కడ ఎందులో ఎవరిని ఉద్దేశించి తప్పుగా మాట్లాడింది, ఎవరిని తగ్గించింది ఏం లేదు. ఆయన యాభై వసంతాలు పూర్తి చేసుకున్నందుకు గాను ఆ సినిమాల్లో ఇంకా రాణించాలంటూ మరి సూపర్ స్టార్ క్రేజ్ అందరికీ తెలిసిందే. సో ఖచ్చితంగా వాళ్ళ తండ్రికి ఫ్రెండ్ ఎంత కాదన్నా కూడా సో మరి చంద్రబాబు గారికి ఎన్నోసార్లు రజనీకాంత్ గారు వచ్చి ఇక్కడ మన ఆయన గొప్పతనం గురించి కూడా చెప్పడం జరిగింది. సో ఆ కృతజ్ఞతగా నారా లోకేష్ గారు అయితే చెప్పారనమాట. సో దానిలో ఇటు నుంచి ఎవరెవరు ఎప్పుడు దొరుకుతారా, ఏ ట్రాల్ స్టఫ్ దొరుకుద్దా అని ఎదురు చూసే వాళ్ళకి మాత్రం ఒక మంచి ఫుల్ మీల్స్ దొరికిందని చెప్పుకోవచ్చు. సో ఈ కౌంటర్లు ఎన్కౌంటర్లు అనేది ఒక దాదాపుగా ఒక దశాబ్దం పాటుగా జరుగుతూనే ఉన్నాయి నందమూరి నారా ఫ్యామిలీలో. సో వాళ్ళు మాత్రం ఏ ఫంక్షన్లో ఉన్నా కలిస్తే వాళ్ళు బాగానే లంచ్ చేస్తారు, బాగానే మాట్లాడుకుంటారు. బట్ ఏంటంటే ఫ్యాన్స్ దృష్టిలో కానీ మీడియా దృష్టిలో కానీ వాళ్ళు ఏదో దూరంగా ఉన్నారు అన్న ఆ దూరాన్ని ఇంకా ఇంకా వీళ్ళే పెంచేసుకుంటున్నారు అనమాట. వాళ్ళ మధ్య ఏముంది, ఎలాంటి బాండింగ్ ఉందనేది వాళ్ళకే తెలుస్తుంది. అది ఆల్రెడీ ఎన్టీఆర్ గారు ఎప్పుడో స్పష్టత ఇచ్చారనమాట. సో ఇప్పుడు రాజకీయంగా ఆయన ఇటు సినిమాల్లో ఈయన బిజీగానే ఉన్నారు, కానీ ఫ్యాన్స్ మాత్రం ఇంకా వాళ్ళ మధ్య ఏదో ఉంది అనుకుని వీళ్ళు వైరానికి గురవుతున్నారు అనమాట.